దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. మీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. మరి ఇక సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము పశ్చాత్తాపము అన్న ఈ యొక్క వాక్యం మీద, ఈ అంశం మీద కొన్ని వాక్యాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. అయితే ఈ వాక్యాన్ని విన్నవారు వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసి ఆ పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ని ప్రెస్ చేసి దేవుని యొక్క దీవెన పొందుకోవాల్సిన ప్రభు నామములో కోరుకుంటున్నాను. మర్చిపోవద్దు, వాక్యాన్ని చివరి వరకు జాగ్రత్తగా వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord. ప్రియ సహోదరులారా, ఏ మనిషి అయినా సరే తప్పు చేసినప్పుడు తాను చేసిన తప్పును తాను తెలుసుకొని, తను ఉంటున్న పరిస్థితి గమనించుకొని, తను ఉంటున్న పొజిషన్ బట్టి పశ్చాత్తాపం పడిన ఎడల మనుషులు క్షమించవచ్చు, క్షమించలేకపోవచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. దేవుని దేవు దేవుడికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అని తండ్రి వందనం నాయన. ఇదిగో తండ్రి, నీ మాటలు ప్రకటిస్తుండగా బోరకు బోరగాను జ్ఞానానికి జ్ఞానంగాను ఉంచి అయ్యా నీ బిడ్డలకు బోధించగలిగిన జ్ఞానం నాకు దయచేసి వాక్యం వింటున్న వారి వారి జీవితాల్లో అయ్యా నా ప్రభా వారు చేసిన తప్పులు నన్ను తెలుసుకొని పశ్చాత్తాపంతో నీ వద్దకు వచ్చి నీవు ఇచ్చే ఆశీర్వాదం పొందుకునే భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇక ఈ వాక్యాంశంలోకి వెళితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మీకు నేను పరిచయం చేస్తానండి. ఇద్దరు మనుషులను మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే పశ్చాత్తాపం పడినవాడు దాని యొక్క ఫలితం పొందుకోలేని వాడు ఒకడు, పొందుకున్నవాడు ఒకడు. అయితే ఇక వాక్య సందేశంలోకి వెళితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో మూడు మూడో వచనం నుంచి చూస్తే అక్కడ ఇస్కరియోతు యూదా అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఈ ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఎవరు అన్నది అందరికీ తెలుసు, కామన్గా అందరికీ తెలుసు కదండి. ఆ యేసుక్రీస్తుకున్న పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన వాడు ఇస్కరియోతు యూదా. ఈయన వృత్తి ఏంటి, ఈయన చేసే పని ఏంటంటే ఆయన ఒక గజ దొంగ.
ఒక స్థాపన కోసము బందిపోటుగా ఆయన జీవితాన్ని ప్రారంభించాడు. కానీ ప్రభు దగ్గరకు వచ్చాక ఆ యొక్క పనిని విడిచిపెట్టుకొని ప్రభువుని వెంబడించినప్పుడు ప్రభు వారిని అంగీకరించాడు. గమనించండి ప్రియ సహోదరులారా. అయితే వాడు చివరిలో చేసిన తప్పు ఏంటంటే, అతడు లోకాన్ని రక్షించడానికి వచ్చిన క్రీస్తుని దుష్టుల చేతికి, లోక మనుషుల చేతికి అప్పగించాడు. అప్పగించిన తర్వాత అప్పగించిన తర్వాత అతనికి శిక్ష పడిన తర్వాత వీడిలో మార్పు వచ్చింది. గమనించండి ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద సువార్త చేశారు. మూడున్నర సంవత్సరాలు. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఈ ఇస్కరియోతు యూదా ఎప్పుడు ఎంటర్ అయ్యాడో, ఎప్పుడు బయటికి వెళ్ళిపోయాడో దీన్ని గమనించుకుంటే, యేసుక్రీస్తు ఉన్నంత కాలం కూడా ఇతనికి మంచి పేరు వచ్చింది. మొదట్లో ఇతన్ని అసహించుకున్నారు, సేదరించుకున్నారు. కానీ యేసుక్రీస్తు యొక్క శిష్యులోడైన ఇస్కరియోతు యూదాకి కూడా ఇతర ఇతర మనుషులతో కలిగిన గౌరవము, మర్యాద ఇతను కూడా పొందుకున్నాడు. కానీ అతనిలో ఉన్న లోపం ఏంటి? ఏంటి బందిపోటుకి ఏం కావాలి? వెండి బంగారము కావాలి, డబ్బు, డబ్బు వ్యామోహము. ఇది మాత్రం చంపుకోలేకపోయాడు. కనుకనే లోకాన్ని రక్షించడానికి వచ్చిన క్రీస్తునే ఇతను ఏం చేశాడండి? అమ్మేశాడు ముప్పై వెండి నాణాలకి. బహుశా అతడు గమనించుకోలేకపోవచ్చు, ఇతడికి ఆ సిలువ వేస్తారు క్రీస్తు గారిని గమనించలేకపోవచ్చు, లేదంటే గమనించే ఉండొచ్చు. అయితే లేఖనంలో ఏముందంటే, ఆయనకు శిక్ష పడగా చూసి పశ్చాత్తాపపడి ఈ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల వద్దకును రాజుల దగ్గరకును తీసుకొని వెళ్ళి నిరపరాధి రక్తముకు నేను ద్రోహం చేశానని అతను ఏం చేశాడండి? కుమిలిపోయాడు. కానీ అప్పటికే ఏమైందంటే ప్రియ సహోదరులారా, సమయము మించిపోయింది. ఈరోజు నీకు నాకు అందరికీ కూడా అంతే. లోకంలో తప్పు చేయలేని వాడు ఎవరూ లేరు. అప్పుడు లేరు, ఇప్పుడు లేరు, ఇక ముందు కూడా ఉండరు. ఎందుకంటే తప్పు అనేది మానవ జీవితంలో సహజము. అది చిన్నది పెద్దది అని కాదు. కానీ ఈరోజు చాలా ఘోరమైన తప్పులు చేసేవాళ్ళని మనం చూస్తున్నాం. వారి యొక్క వార్త, వారి యొక్క మాట మనం వింటున్నాం.
అంటే ఇస్కరియోతు యూదా లాంటి తప్పులు చేసేవారు మనం ఈరోజు చూస్తున్నాము. చాలా ఘోరం అండి. సొంత భార్యను భర్త, భర్తను భార్య, పిల్లలను, తల్లిదండ్రులను ఘోరాది ఘోరంగా హింసించి తప్పు చేసేవారిని ఈరోజు మనం చూస్తున్నాము. కాదంటారా? ఏమండి, అవునా కాదా? చూస్తున్నాం. మరి వీరి వీరికి పశ్చాత్తాపం అనేది ఉందా? మనస్సాక్షి అనేది ఉందా? లేదు, లేదని చెప్పుకోవాలి. ఇస్కరియోతు ఏదో ఇక్కడ తప్పు చేసి పశ్చాత్తాప పడ్డాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈయన పశ్చాత్తాపడి తన తప్పును తను తెలుసుకునేటప్పటికీ సమయం మించిపోయింది. నేనంటాను, సమయము ము ముగించక మునిపే నీవు చేసిన తప్పు నీవు చేసిన తప్పు ప్రభువు దగ్గర ఒప్పుకుంటే పాప క్షమాపణ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాప క్షమాపణ ఉంటుంది. ప్రభు మనల్ని క్షమిస్తాడు, దీవిస్తాడు. కానీ ఇస్కరియోతు యూదా ఎప్పుడైతే అప్పగించి ఉన్నాడో, ఎప్పుడైతే ఈ ప్రధాన యాజకులు తిరస్కరించారో, వెంటనే ఇతను ఇతనిలో ఏమొచ్చిందంటే ఒక ఆలోచన వచ్చింది. నిరపరాధి రక్తాన్ని, నిరపరాధి అయినట్టు మనుషుణ్ణి, దైవ కుమారుణ్ణి నేను అప్పగించానా, నాలాంటి వాడు భూమి మీద ఉండడానికి వీల్లేదని తనను తానుగా ఉరి వేసుకొని చనిపోయిన సంఘటన అక్కడ చూస్తున్నాం. ప్రియ సహోదరులారా, ఈరోజు నీవు తప్పు చేసావా? ఎవరి దగ్గర ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరితో చెప్పినా చెప్పకపోయినా, ఎవరి కళ్ళు కప్పినా, కానీ దేవుడి కళ్ళు మనం కప్పలేం కదండి. దేవుడి కళ్ళు మనం కప్పలేము, అసాధ్యం అది. ప్రభు దగ్గరకు వచ్చిన ఆయన, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అని నీ సమయము రాకముందే, నీవు అంధకార చీకటిలో పడిపోకముందే నీ తప్పును నీవు ఒప్పుకుంటే సర్వాధికారి తండ్రి నిన్ను క్షమిస్తాడు. ఇక్కడ అది జరగలేదు. శిలువకు అప్పగించిన తర్వాత పశ్చాత్తాపడ్డాడు, కానీ ఈ మనుషుడికి కలిగిన ఏ లాభం కూడా లేదు. అందుకే క్రీస్తు అంటాడు, ఇట్టి మనుషుడు పుట్టకుండానే ఎడల అతనికి మేలు. ఎలాంటి వాడండి? ఇస్కర ఇస్కరియోతు యూదా లాంటి గుణం కలిగిన వారు ఈ భూమి మీద పుట్టకుండా ఉంటే వాడికి మేలు. పుట్టి శిక్షను, ఘోరమైన శిక్షను అనుభవిస్తున్నాడు.
ఇస్కరియోతు యూదాని క్రీస్తు చంపాడా? పోనీ క్రీస్తు దగ్గర ఉన్న శిష్యులు ఏమన్నా ఆయన కొట్టారా? లేక ఊరు జనాంగం ఏమన్నా ఈయన్ని తిట్టారా? ఏమీ లేదండి. తనకు తానే చనిపోయే దుష్ట దుర్మార్గపు జీవితాన్ని పొందుకున్నాడు. దానివల్ల వాడికి లాభం లేదు, ప్రభుకి లాభం లేదు. ఇలాంటి మనస్తత్వం ఉండకూడదని బైబిల్ బోధిస్తుంది. ప్రియ సంగమా, ఈరోజు ఇలాంటి వారు ముందు చెప్పుకున్నట్టుగా చాలామంది ఉన్నారండి లోకంలో. వారు ఒక దుర్మార్గం పని చేస్తున్నప్పుడు ఆలోచన అనేది ఉండదు, ఆలోచన అనేది ఉండదు. కని పెంచిన తల్లిదండ్రులనే జుట్టు పట్టుకొని బయటికి విడిచి కొట్టి అవసరమైతే చంపేసి వారిని వారిని దూరంగా విసిరేసి, ఈ కఠినమైన మనస్తత్వం అంట నేనైతే. కఠినమైన మనస్తత్వం అంటే ఇలాంటి సంఘటన మన కళ్ళ ముందు చూస్తున్నాం, వింటున్నాం చెవులారా. వారు వారు ఎలా బ్రతుకుతున్నారని కాదు, కానీ వీరు ఎలా బ్రతుకుతున్నారో చూసుకుంటున్నారు. అంటే పశ్చాత్తాపం లేని కఠినమైన జీవితం అంట నేనైతే. అలాంటి వాడు భూమి మీద స్త్రీలు కానీ పురుషులు కానీ పుట్టకుండి నేడల వారికి మేలు. అదే ప్రభు చెప్పాడు ఇక్కడ ఇస్కరియోతు యూదా విషయంలో. ఇక రెండో వాడిని మనం చూసుకుంటే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. పశ్చాత్తాపడి అనుకూలమైన సమయంలో పశ్చాత్తాపడి ప్రతిఫలం పొందుకున్న వ్యక్తి లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో మనకు అక్కడ కనిపిస్తారండి. దేవుడికి మహిమ కలుగును కాక. లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదిహేడో వచనం నుంచి మనం జాగ్రత్తగా చూస్తే తప్పిపోయిన కుమారుడు మన కంటికి కనిపిస్తున్నాడు వాక్యం ద్వారా. ఈ ఇతనేం చేశాడు? అతనికి బుద్ధి కలిగినప్పుడు లేచి ఇలా మనసులో అనుకుంటున్నాడంట. ఎవరితో చెప్పలే, తనను తానే ప్రశ్నించుకున్నాడు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఎందుకు ఎలా మారిపోయాను అని బుద్ధి కలిగినప్పుడు పశ్చాత్తాపడి తనలో తను అనుకుంటున్నాడంట. ఏమని అనుకున్నాడు? అయ్యో, నా తండ్రి ఇంట ఎంతోమంది పనివారు ఉన్నారే, నేను భోగభాగ్యాల్లో ఉండి ఉండి వచ్చిన వాడినే, కానీ ఈరోజు దిక్కుమాలిన బ్రతుకు బ్రతుకుతున్నాను. అందరూ అసహించుకునే జీవితం నేను పొందుకున్నాను. అందరికీ దూరంగా ఉన్నారు ఉన్నాను. నాన్న వారు నాకు ఎవ్వరు కూడా దగ్గర లేరు. ఇంతకంటే దౌర్భాగ్యమైన జీవితం ఎవరికి ఉండకూడదు అని ఆయన ఏం లేచాడు? లేచి తండ్రి దగ్గర వెళ్దామనుకొని అక్కడ అంటాడు కదా పద్దెనిమిది వర్షంలో, ముందుగా పరమనందున్న తండ్రికి పరలోకమందున్న నీకును నన్ను కన్న తండ్రికి నేను ద్రోహం చేశానని పశ్చాత్తాపడి కన్నీరు విడిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అనుకూలమైన సమయం, సమయం దాటిపోలేదు. ఎప్పుడైతే పశ్చాత్తాప కన్నీరు విడిచాడో ఆ యొక్క కన్నీటిని చూశాడు తండ్రి, ఆ బాధను గ్రహించాడు తండ్రి. వెంటనే అతను ఏం చేశాడండి? నా తండ్రి దగ్గరికి వెళ్ళి కనీసం ప పనివాడి కిందన్నా బ్రతుకుదాము అని మనస్సు మార్చుకొని అతను వెళ్తూ ఉండగా తండ్రికి ఇంకా ఈ మాట చెప్పకముందే తనను కౌగిలించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మెడ మీద ముద్దు పెట్టి అపవిత్రమైన వస్త్రాలన్నీ తొలగించి కాళ్ళకు కొత్త చెప్పులను, చేతికి ఉంగరాలను, శరీరానికి చక్కని బట్టలను వేసి విందు చేశాడండి తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈ వాక్యం మీకు అర్థమైందా? అర్థమైందని అనుకుంటాను. ఎందుకంటే నీకు సమయం ఉండేటప్పుడే నువ్వు చేసిన తప్పు తెలుసుకో. నేను ముందే చెప్పాను, పశ్చాత్తాపానికి మించిన జీవితం మరొకటి లేదు. మానవ జీవితం అనేది తప్పుల్లోంచి జీవించేవాడు, తప్పు చేస్తూ జీవించేవారు. ఆ తప్పుని సరి చేసుకుని ఆ తప్పుని గ్రహించిన వాడిని పరమ తండ్రి అంగీకరిస్తాడు. మనమే కాదండి, ఆనాటి ప్రవక్తలు కానీ భక్తులు కానీ ప్రభు చేత ప్రభు చేత ఆకర్షి ఆకర్షించుకున్న స్త్రీలు కూడా పశ్చాత్తాపపడి వారి జీవితాన్ని మార్చుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పశ్చాత్తాపాన్ని మించిన జీవితం మరొకటి ఉండదు. అందుకే ఈ రెండవ వ్యక్తి ఏం చేశాడు అనుకున్నాడు, అతడికి బుద్ధి కలిగినప్పుడు అని ఉంటుంది అక్కడ వాక్యం. అంటే అంతవరకు బుద్ధిహీనుడిగా జీవించాడు. ఎప్పుడు బుద్ధి కలిగింది? పందులు పొట్టి తినడానికి వెళ్ళినప్పుడు, అది కూడా అతనికి దొరకలేని హీన దీన స్థితిలో ఉండేటప్పుడు అప్పుడు ఆలోచించుకున్నాడండి. కానీ ఈనాటి మనుషులు పతనం అయిపోయిన వాడు కూడా ఆలోచన లేక నాశనం అయిపోతున్నాడు. నేనంటాను ప్రియ సహోదరులారా, నీవు తప్పు చేసావా? తల్లిదండ్రులను హింసించావా? భార్యను హింసించావా? భర్తను హింసించావా? కుటుంబంలో నీవొక ఎందుకు పనికిరాని వాడిగా జీవిస్తున్నావా? మనసు మార్చుకో. మనసు మార్చుకుంటే దేవుడే కాదండి, భూమి మీద ఉన్న నీ బంధుమిత్రులందరూ, నీ తల్లిదండ్రులు అందరూ నిన్ను కన్నా నేను కన్న తల్లిదండ్రులతో పాటు నువ్వు చేసుకున్న భర్తో భార్యో లేక నువ్వు కన్న బిడ్డలో నిన్ను క్షమిస్తారు.
క్షమిస్తారు. ఎందుకంటే పశ్చాత్తాపం కలిగిన నిజమైన మనిషి ఏం చేస్తారో తెలుసా? ఇదివరకు చేసిన పాపం కానీ, ఇదివరకు చేసిన ఆడిన మాటలు కానీ, ఇదివరకు జీవించిన పాపపు జీవితాన్ని కానీ ఇంకెన్నడూ కూడా వాడు జీవించరు. ఈ రెండో కుమారుడు అనుకున్నాడు, అయ్యో తండ్రి యెహోవా దేవా, నేను ముందుగా నీకు నేను ద్రోహం చేశాను, తర్వాత నన్ను కన్న తండ్రికి నేను ద్రోహం చేశాను, కనుక నేను అతని కుమారుడినని అనిపించుకుంటే అర్హత నాకు లేదనేసాడు. వెంటనే తండ్రి మెడ కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టి అతనికి విందు చేశాడండి. ఇంకెన్నడూ కూడా ఆ కుమారుడు తిరిగి పాపపు చీకటిలోకి వెళ్ళలేదు. ఇది రెండవ కుమారుడు చేసిన కార్యము, దేవుడు వారిని ఆశీర్వదించిన విధానం. నేనంటాను ప్రియ సహోదరులారా, చాలామంది కామన్గా చెప్తుంటారు, నేను చీమకు కూడా అపకారం చేయలేదు. ఎవరికండి? చీమకు కూడా అపకారం చేయలేదు అంటారు. అది నిజమా? పచ్చి అబద్ధం అంట నేనైతే. ఎవరైనా సరే, నువ్వు నేను వీరు వారు వీళ్ళని కాదండి, ప్రపంచంలో మానవుడిగా జీవిస్తున్న ఏ మనిషి అయినా సరే తప్పు లేకుండా ఉండడు. అయితే ఆ తప్పును సరి చేసుకోవాలి. ఎప్పుడు? సమయం ఉండేటప్పుడే. ఇసుకైతే ఏదో ఒక సమయం దాటిపోయింది, పశ్చాత్తాపడ్డాడు. కానీ వా ఆ పశ్చాత్తాపం వల్ల ప్రభువుకి లాభం లేకుండా పోయింది, వీడికి లాభం లేకుండా పోయింది. ఈ రెండో కుమారుడు పశ్చాత్తాపడ్డాడు. దాని వలన తండ్రి క్షమించాడు, వాడికి నూతన జీవితాన్ని కలుగజేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పేది ఏంటంటే, పశ్చాత్తాపం, పాప పాపం చేశారా, ఆ పాపాన్ని ఒప్పుకోండి, నూతన జీవితంలో అడుగు పెట్టండి. ఇంకెన్నడూ కూడా వెనక్కి తిరిగి ఆ చీకటి జీవితాన్ని చీ చీకటి జీవితంలోకి వెళ్ళకండి. అప్పుడు నీవు ఈ భూమి మీద పుట్టినందుకు నిన్ను కన్న తల్లిదండ్రులకు, నీ తోబుట్టువులకు, నీ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, నువ్వు చేసుకున్న భర్త లేక భార్యకో, లేకుంటే నువ్వు కన్న బిడ్డలకో నీ ఒక మంచి తండ్రిగా, లేకుంటే మంచి తల్లిగా, లేకుంటే మంచి సహోదరుని సహోదరుడుగా జీవిస్తావు నీ భూమి మీద బ్రతికినంతకాలం. దీన్ని మించిన పశ్చాత్తాపం మరొకటి లేదు. కావున ప్రియ సహోదరులారా, ఈరోజు తప్పు చేయలేని ఎవరూ లేరు, కానీ ఆ తప్పును సరి చేసుకొని ఇంకెన్నడూ కూడా తిరిగి ఆ తప్పులోకి వెళ్లకుండా ఉంటే పరమ తండ్రి అందరిని దీవిస్తాడు, అందరికీ మంచి ఈవులు ఇస్తాడు, అందరినీ కరుణిస్తాడు, అందరి పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. కానీ నీలో పాపం ఉంచుకొని, నీలో తప్పులు ఉంచుకొని, నీలో అహంకారం ఉంచుకొని, నీలో ఏదో పెట్టుకొని మనసులో ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ఆయన అంటే అది ఏమాత్రం కూడా నీ ప్రార్థన అయినా ఆలకించడు. ఇది సత్యం. కనుక పొరపాటును మనం సరి చేసుకుంటే ఆ పొరపాటు దిద్దుకునే అవకాశం ప్రభు ఇచ్చాడు కనుక దాన్ని నువ్వు గ్రహించుకోగలిగితే ముందు నీకు ఎవరు కనిపిస్తారండి? తండ్రి కనిపిస్తాడు. ఇక్కడ అదే అంటున్నాడు, ఆకాశమందున్న దేవా నీకు నేను ముందుగా ద్రోహం చేశాను, పరలోకమందున్న తండ్రి నేను నీ నీ మాట వినలేదు. తర్వాత తన తన కన్న తండ్రి దగ్గరికి వెళ్దామని ఉద్దేశంతో వచ్చిన కుమారుడు ఏం చేయడంటే క్షమించబడ్డాడు. తర్వాత మునుపటి మునుపటి కంటే రెండంతుల సమస్తం కూడా పొందుకున్నాడు. కానీ ఇంకెన్నడూ కూడా అతను తిరిగి ఆ పాప చీకటి జీవితంలోకి వెళ్ళలేదు. ఇది గమనించుకొని ప్రియ సహోదరులారా, ఒకవేళ మీలో ఎవరికైనా పశ్చాత్తాపం లేని గుణం అంటే కఠినమైన మనసు అంటానంటే నేనైతే కఠినమైన మనసు మనకొద్దు ప్రియ సహోదరులారా. ఆ కఠినమైన మనసు ఈ లోకంలో నిన్ను నశింపజేస్తుంది, ఈ లోకంలో నిన్ను పాతాళానికి తొక్కేస్తుంది, ఈ లోకంలో నిన్ను ఏదైనా చేస్తుంది. కానీ మార్చుకున్న మనసు పరలోక రాజ్యానికి చేర్చబడుతుంది. ఇదే స్తోత్రం, హల్లెలూయా. కావున అలాంటి గుణము కలిగి జీవించాలని ఆశిస్తూ జీవిస్తారని నమ్మకంతో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కళ్ళు దేవుని యొక్క జీవన జ్యోతి వెలిగించబడాలని, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటారని నమ్ముతూ నేను ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. మనమందరం కలిసి ప్రభు నామములో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధి కలిగిన దేవా వందనం నాయన. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ఈ వాక్య ద్వారా మా అందరితో మాట్లాడాం. ఇదిగో తండ్రి, మేము చేసిన తప్పులన్నీ క్షమించిన ఆయన, ఇంకెన్నడూ తప్పులోకి వెళ్ళకుండానట్లు అయ్యా నీవు ఇచ్చిన సమయము నానా అవిపో అవ్వకముందే మా తప్పులు మేము తెలుసుకొని తండ్రి, నీ పాదాల దగ్గర ఒప్పుకొని తండ్రి యేసే నాన్న, ఈ లోకంలో నీవిచ్చే తండ్రి ఆయుష్కాలం అంతా కూడా అనుభవించడానికి సహాయం చేయమని ఈ వాక్యం ఉన్న బిడ్డలో నా ప్రభ నీ కృప అనుగ్రహించి తండ్రి నా ప్రభ, ఎవరు చేసిన తప్పు వారు తెలుసుకొని చీకటి రాజ్యంలో కాకుండా పరలోక రాజ్యంలోకి ప్రవేశించే మార్గం కనిపెట్టి నా ప్రభ అందులో ప్రయాణం చేయడానికి సహాయం చేస్తానని నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. మరొకసారి ఈ యొక్క వాక్యం ఉన్న మీరు ఈ యొక్క వాక్యానికి మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రిప్షన్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని మీరు ప్రెస్ చేసి ప్రభు యొక్క దీవెన పొందుకోవాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. God bless you. Praise the Lord.